అందరికీ శుభోదయం. బాల్యంలోనే భక్తికి భాష్యం చెప్పిన మహనీయులు ఎందరో ఉన్నారు. రాబోయే కాలంలో మంచి సమాజం ఏర్పడేందుకు అనుగుణంగా ఈనాడే మన బాలల మనస్సులను మనమే సభక్తికంగా తీర్చిదిద్దాలి. మొక్కై వంగనిది మానే వ్రంగున అన్నది అనాదిగా వస్తున్న పెద్దల మాట. ఆ మాటలను ముఖ్యంగా క్రమశిక్షణ విషయంలో ఉపయోగిస్తారు. ఎవరికి దైవం మీద భక్తి ఉంటుందో వారికి పాపభీతి ఉంటుంది. పాపభీతి ఉన్నవారు తప్పు పనులు చేయడానికి సాహసించడు. తప్పు చేయకపోవడమే క్రమశిక్షణ. ఆ లక్షణం చిన్నప్పటి నుంచి అభ్యాసంలో ఉండాలి. అలాంటి భక్తిభావం కలిగినటువంటి కథలలో మార్కండేయుని కథ ఒకటి. సంతానం కోసం తపస్సు చేసిన మృకండ మహర్షికి శివుడు ప్రత్యక్షమై అల్పాయుష్యుడైన గుణవంతుడు కావాలా, దీర్ఘాయువైన మూర్ఖుడు కావాలా అని అడిగితే అల్పాయుడైన గుణవంతుడే కావాలని అర్థించాడు. శివుని వరప్రసాదం వలన మరుద్వతి గర్భం ధరించినది. నెలలు నిండాక చక్కటి బాలునికి జన్మనిచ్చింది. ఆ దంపతులు ఆ బాలుడికి మార్కండేయుడు అనే నామకరణం చేశారు. మార్కండేయునికి 5 సంవత్సరాల వయస్సులో విద్యాభ్యాసానికి గురుకులంలో చేర్చారు. చిన్న వయస్సులోనే మార్కండేయుడు వేదాలు, శాస్త్రాలలో ప్రావీణ్యత సంపాదించాడు. అందరితో స్నేహభావంతో మెలిగేవాడు. అతడు మంచి ప్రవర్తనతో గురుకులంలోని అందరి మన్ననలు పొందాడు. అందరూ మార్కండేయుడంటే ఇష్టపడేవారు. మార్కండేయుడికి 12 సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు శాస్త్రోక్తంగా ఉపనయనం జరిపించారు. గాయత్రి మంత్రాన్ని ఉపదేశించారు. ఆ బాలుడు నిత్యం త్రిసంధ్యలలో సంధ్యావందనం నిర్వర్తించేవాడు. బాలుడు పెరుగుతున్న కొద్దీ భయం పెరగసాగింది. కొడుకును చూసినప్పుడల్లా అతని అల్పాయుష సంగతి గుర్తుకు వచ్చి మృకండు మరుద్వతులకు గుండెలు పిండేసేంత బాధ కలిగేవి. కానీ తమ బాధని మార్కండేయుడికి తెలియకుండా జాగ్రత్త పడేవారు. మార్కండేయుడికి 15 సంవత్సరాలు పూర్తయి 16వ సంవత్సరంలో అడుగుపెట్టాడు. ఒకనాడు మహర్షి ఆయన భార్య దుఃఖాన్ని ఆపుకోలేక మార్కండేయుడి ఎదుటనే రోదించడం మొదలుపెట్టారు. ఎన్నడూ లేనిది తల్లిదండ్రులు ఇలా దుఃఖించడం చూసిన మార్కండేయుడు వారి దుఃఖానికి కారణం ఏమిటా అని అడిగాడు. కన్నీరు కారుస్తూ మృకండు కుమారునికి శివుని వరం గురించి వివరించాడు. మార్కండేయుడు తల్లిదండ్రులతో చావు పుట్టుకలు శివాధీనమని, వివేకవంతులు మరణం గురించి ఆలోచించరని చెప్పి వారిని ఓదార్చాడు. మరునాడు మార్కండేయుడు తల్లిదండ్రుల వద్దకు వచ్చి పాదాభివందనం చేసి, నేను మరణాన్ని జయించడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. మహాశివుని గురించి ఘోరమైన తపస్సు చేయ తలపెట్టాను, నాకు అనుమతి ఇవ్వండి అని ప్రార్థించాడు.
వారు మార్కండేయుని దీవించి తపస్సు చేయడానికి అనుజ్ఞను ఇచ్చి వీడ్కోలు పలికారు. మార్కండేయుడు ఒక నిర్జన ప్రదేశంలో నిద్రాహారాలు మాని తపస్సును మొదలుపెట్టాడు. మార్కండేయుని 16వ ఏడు పూర్తి కావస్తోంది. మార్కండేయుని మరణ సమయం దగ్గర పడుతూ ఉండటంతో యమధర్మరాజు అతని ప్రాణాలు తెచ్చేందుకు తన భటులను పంపాడు. వారు ఎంత ప్రయత్నించినా తపోదీక్షలో ఉన్న మార్కండేయుడి సమీపానికి కూడా వెళ్ళలేకపోయారు. వారు తిరిగి యమలోకం వచ్చి ఆ సంగతి యమునికి తెలియపరిచారు. తన భటుల ద్వారా విషయం విన్న యమధర్మరాజు యమదండం పట్టుకొని స్వయంగా తన వాహనంపై మార్కండేయుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వచ్చాడు. మార్కండేయుని నిరుపమానమైన శివభక్తి వలన మరియు అతను చేసే తపోమహిమ వలన ఎప్పుడూ ఏ మానవ నేత్రాలకు కనబడని యమధర్మరాజు ఈసారి అక్కడ తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. మార్కండేయుని ప్రాణాలను తీసుకోవడానికి యముడు అతనిపై యమదండాన్ని ప్రయోగించాడు. మార్కండేయుడు తన ముందున్న శివలింగాన్ని పట్టుకుని ఆగకుండా శివనామం జపిస్తూ ఉన్నాడు. యముడు వదిలిన యమదండం మార్కండేయుని మెడకు అతని ముందున్న శివలింగాన్ని కలిపి చుట్టుకుంది. ఒక్కసారిగా శివలింగం నిలువునా చీలింది. ఆ చీలిక మధ్య నుంచి చేత త్రిశూలం ధరించిన పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. రుద్రుడు యముణ్ణి పక్కకు తోసి మార్కండేయుణ్ణి రక్షించాడు. త్రిశూలంతో పొడిచి యమధర్మరాజును సంహరించాడు. ఆ రోజు నుండి మార్కండేయునికి మృత్యుంజయుడు అనే పేరు వచ్చింది. దేవతలందరి ప్రార్థనతో శివుడు కనికరించి యమధర్మరాజుకు ప్రాణదానం చేశాడు. తన భక్తుడైన మార్కండేయుని తపస్సుకు మెచ్చిన సదాశివుడు అతనికి చావు లేకుండా వరం ఇచ్చాడు. నీ కోరికలన్నీ తీరుతాయి, నీకు ఎప్పటికీ రోగము, ముసలితనము, చావు రావు. నీవు ఈ ప్రపంచం ఉన్నంత వరకు బుద్ధిశాలివై అందరి మన్ననలు పొందుతూ ఉంటావు అని దీవించాడు. పరమశివుని వరం వల్ల చిరంజీవి అయిన మార్కండేయుడు లోక కళ్యాణార్థమై హిమాలయ ప్రాంతాలలో తపస్సు చేస్తూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు.